ఆరోగ్యాభిలాషులకు నమస్తే. మిత్రులారా, ఈ నెల 7వ తారీఖు నుండి 45 రోజుల పాటు సిద్ధార్థ ఆరోగ్య కేంద్రం ఆధ్వర్యంలో దీక్ష కార్యక్రమం నిర్వహించనున్నది. ఈ ఆరోగ్య దీక్ష కార్యక్రమాలు ఆరోగ్య సమాజాన్ని నిర్మించేందుకు ప్రయత్నంలో భాగంగా ఆరోగ్య దీక్షలు ప్రారంభించనున్నది. ఆరోగ్యమే మహాభాగ్యము అనే నినాదం నుండి అనారోగ్యమే మహాభాగ్యంగా పరిస్థితి నెలకొన్నది. రోజు రోజుకు జబ్బులు పెరిగిపోతూ ఉన్నాయి. సమాజాన్ని జబ్బులు పట్టి పీడిస్తున్నాయి. మనిషి యొక్క మనుగడ ప్రశ్నార్థంగా మారనున్నది. ఈ నేపథ్యంలో సిద్ధార్థ ఆరోగ్య కేంద్రం ఆరోగ్య దీక్షలను చేపట్టేందుకు ఓ ప్రణాళికను తయారు చేసుకుంది. మహా అద్భుతమైనటువంటి డైట్తో ముందుకొస్తూ ఉంది. సిద్ధార్థ ఆరోగ్య కేంద్రం ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించబోయే ఆరోగ్య దీక్షలను ఈ నెల 7వ తారీఖున మహబూబాద్ నుండి ప్రారంభించనున్నాం. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని ఆరోగ్యవంతమైన సమాజాన్ని నిర్మించేందుకు మాతోటి చేయి చేయి కలిపి రావాల్సిందిగా కోరుతున్నాం. మీ L Venkanna, acupuncture, acupressure healer, chiro practitioner. నమస్తే.